నమస్తే, SR7TV news కి స్వాగతం. జిల్లాలో మత్స్య సంపదను పెంచుతాం. జిల్లా వ్యాప్తంగా మత్స్య పరిశ్రమ శాఖ నుంచి 600 కుటుంబాలు లబ్ధి పొందుతున్నాయి. జిల్లా మత్స్యశాఖ అసిస్టెంట్ డైరెక్టర్ ఎన్ సుష్మిత. అన్నమయ్య జిల్లా రాయచోటి జిల్లా వ్యాప్తంగా మత్స్యశాఖ నుంచి మత్స్య కార్మికులకు అందించే సహాయ సహకారాల గురించి మత్స్యశాఖ అసిస్టెంట్ డైరెక్టర్ ఎన్ సుష్మిత మాట్లాడుతూ, జిల్లా వ్యాప్తంగా మత్స్య పరిశ్రమ మీద ఆధారపడి దాదాపు 600 కుటుంబాలు జీవనం సాగిస్తున్నాయని, మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలు 14 సంఘాలు ఉన్నాయని, ఈ సంఘాలలో 400 మంది సభ్యులుగా ఉన్నారని, జిల్లా వ్యాప్తంగా చేపల అమ్మకం దుకాణాలు మత్స్యశాఖ ఆర్థిక సహాయంతో 30 దుకాణాలు నిర్వహించడం జరుగుతుందని, మత్స్య సంపదను పెంచడం కోసం చేప పిల్లలను 6 నుండి 8 సెంటీమీటర్ల సైజు వచ్చే వరకు పెంచి అవి తీసుకెళ్లి జలాశయాల్లో వదలడం జరుగుతుందని అన్నారు. మత్స్య పరిశ్రమను ప్రోత్సహిస్తూ ప్రజలకు అవగాహన కల్పించడం జరుగుతుందని తెలిపారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి మత్స్య కార్మికులు అనేటువంటి వాళ్ళు మరి వారికి జీవనోపాధిగా మరి ప్రభుత్వం నుంచి సహాయాలు ఏ విధంగా ఉన్నాయనే దానిపైన, మరి వారి యొక్క జీవన విధానంలో ఎంత నైపుణ్యాన్ని సాధించగలిగారు, ఎన్ని కుటుంబాలు ఈ చేపలతో జీవనం సాగించడం జరుగుతూ ఉంది, మరి మత్స్య పరిశ్రమ శాఖ నుంచి ఎలాంటి సహాయాలు ఉన్నాయి, ఎలాంటి సర్వీసెస్ ఇస్తున్నారు అనే దానిపైన మన అన్నమయ్య జిల్లా మేడం మీరు పీడీ కదా, అన్నమయ్య జిల్లా మత్స్య పరిశ్రమ శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ గారితో సమాచారాన్ని తీసుకున్నాం.
ఏడి అసిస్టెంట్.
నమస్తే మేడం.
నమస్తే.
మన అన్నమయ్య జిల్లాలో మత్స్య కార్మికులకు సంబంధించి మీ శాఖ నుంచి ఎలాంటి సర్వీసెస్ ఇస్తున్నారు, అలాగే వారికి జీవనాధారంగా మీ నుంచి ఎలాంటి బెనిఫిట్స్ పొందుతున్నారు అనే దానిపైన ఒక సమాచారం ఇవ్వండి మేడం.
నమస్తే అండి.
నమస్తే మేడం.
అన్నమయ్య జిల్లాలో మొత్తం 14 మత్స్య సహకార సంఘాలు ఉన్నాయి. వాటిలో 400 మంది అప్రాక్సిమేట్గా ఉన్నారు మత్స్యకారులు. అలాగే లైసెన్స్ హోల్డర్స్ ఉన్నారు. వెలిగల్లు మరియు సోమశిల బ్యాక్ వాటర్స్లో అప్రాక్సిమేట్గా ఒక 200 మంది లైసెన్స్ హోల్డర్స్ ఉన్నారు. వీళ్ళకి మేము ఏం చేస్తున్నామంటే సీడ్ స్టాకింగ్ అనేది మా కమిషనర్ గారి గైడ్లైన్స్ ప్రకారము మేము చిరు చేప పిల్లల్ని ఒక 8 నుంచి 10 సెంటీమీటర్ల వరకు పెంచి వాటిని వెలిగల్లు రిజర్వాయర్ మరియు సోమశిల బ్యాక్ వాటర్స్లో వదలడం జరుగుతుంది.
మెయిన్ ఉండేది మాకు ఈ మన డిపార్ట్మెంట్ తరపున ఇది ఉంది. నెక్స్ట్ ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన కింద ఆల్రెడీ మేము మత్స్య చేపలు అమ్ముకునే వారికి 30 షాపులు పెట్టించడం జరిగింది. అవి జరుగుతున్నాయి జిల్లా వ్యాప్తంగా మొత్తం.
జిల్లా వ్యాప్తంగా మేడం? ఓకే మేడం.
ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన కిందనే ఇప్పుడు ఎవరైనా ఆధునిక పద్ధతుల్లో ఎవరైనా ఆక్వాకల్చర్ చేసుకోవాలనుకుని బయోఫ్లాక్ లేదా రీసర్క్యులేటెడ్ ఆక్వాకల్చర్ సిస్టమ్, వీళ్ళు ఎవరున్నా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ మా దగ్గరకు వస్తే మేము వాళ్ళ సబ్సిడీ బడ్జెట్ వచ్చిన వెంటనే ఇంప్లిమెంట్ చేస్తామండి.
మేడం, ఇప్పుడు ఈ మార్కెటింగ్ పరంగా ఎంతమంది ఇక్కడ మీ నుంచి లబ్ధి పొందడం జరిగింది?
30 మంది లబ్ధి పొందారండి. వాళ్ళకి బీసీ కేటగిరీలో 40% సబ్సిడీ ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీ కేటగిరీలో 60% సబ్సిడీ ఇవ్వడం జరిగింది.
ఒక్కొక్క షాప్కి ఎంత వ్యయం మీరు ఇవ్వడం జరిగింది?
అంటే మేము ఇప్పుడు 1,00,000 రూపాయలు పెట్టుకుంటే దాంట్లో 40,000 సబ్సిడీ ఇవ్వడం అండి.
ఇప్పుడు ఇచ్చిండే అమౌంట్ ఎంత ఇచ్చినారు లబ్ధిదారులు?
ఒక లబ్ధిదారులకి మొత్తం ఒక అన్ని స్కీమ్స్లో కలిపి మేము ఒక 14 లక్షలు ఇవ్వడం.
14 లక్షలు. మరి ఇది కట్టిన తర్వాత మళ్ళా కూడా ఇవ్వడం జరుగుతుందా వాళ్ళకు?
14. ఆహా, లేదండి, ఒకసారి ఇస్తాము.
ఒక్కసారేనా మేడం?
ఇంకా ఎవరైనా మిగతా బెనిఫిషరీస్ ఎవరైనా ఉంటే అర్హత ఉండి ఇంట్రెస్ట్ ఉండి ఎవరైనా చేసుకోవాలనుకుంటే వాళ్ళకు కూడా బడ్జెట్ వచ్చిన వెంటనే మేము యాక్షన్ తీసుకుంటాం.
మరి ఈ చేపల్లో ఎన్ని మన రకాలు ఉన్నాయంటారు? ఈ చేపలలో ఏవైతే మనకు మంచి బెనిఫిట్స్ ఉంటాయంటారు మేడం వ్యాపారంలో?
వ్యాపారం చేపలు మన రాయలసీమ రీజియన్లో ఏంటంటే ఐఎంసి అంటే ఇండియన్ మేజర్ కార్ప్స్. మన ఇండియాలో యాక్చువల్గా ఫస్ట్ ఇండియన్ మేజర్ కార్ప్స్ అనేవి ఉండేవి. ఎగ్జోటిక్ కార్ప్స్ అంటే అదర్ కంట్రీస్ నుంచి ఇక్కడికి ఇంపోర్ట్ చేసిన చేపలు ఉన్నాయి. సో కట్ల, బొచ్చే, రాగండి, మూసు ఇవి ఐఎంసి ఇండియన్ మేజర్ కార్ప్స్. ఇవి ఆల్రెడీ మన దేశంలోనే పుట్టి పెరిగినాయి కాబట్టి వీటినే మన వాళ్ళు ఎక్కువగా తినడం జరుగుతుంది. ఆల్రెడీ నెక్స్ట్ ఇంకా ఏంటంటే తిలాపియా, జిలేబీ చేప అంటారు. తిలాపియా, పంగాషియస్, కొరమీను వీటిని కూడా మన వాళ్ళు అమ్ముతున్నారు. బాగానే అమ్ముడుపోతున్నాయి.
ఇప్పుడు మార్కెటింగ్ పరంగా ఏవైతే మన లబ్ధిదారులకు మంచి నైపుణ్యాన్ని ఇవ్వగలుగుతాయంటారు మేడం?
ఎక్కువ లబ్ధిదారుల కంటే ఎక్కువ మన వాళ్ళు కొరమీను అయితే కొంచెం అవి లైవ్ ఫిష్గా కూడా తీసుకెళ్తున్నారు కాబట్టి ఫార్మర్కి బెనిఫిట్ ఉంటుంది.
మొత్తం మన అన్నమయ్య జిల్లాలో ఎంతమంది ఈ మత్స్య చేపల పరిశ్రమతో జీవనం సాగించే వాళ్ళు ఉన్నారు మేడం?
600 మంది అండి మొత్తం. మొత్తం 600.
600 కుటుంబాలు ఉన్నాయి. మీరు ఇంతవరకు ఈ కుటుంబాలంటికి కూడా మీరు ఇచ్చిన సర్వీసెస్ గురించి తెలియజేయండి మేడం.
మా సర్వీసెస్ అదండి. ఆల్రెడీ షాపులు పెట్టించాము మార్కెటింగ్ పర్పస్ కోసం. ప్రతి సంవత్సరం చేపపిల్లలు వదలడం జరుగుతుంది రిజర్వాయర్లలో. పెన్షన్ కూడా ఇస్తున్నాం. 50 ఏళ్ళు దాటిన వాళ్ళకి పెన్షన్ కూడా ఇస్తున్నాము. ఎవరైనా ప్రమాదవశాత్తు చనిపోతే చేపల వేట చేస్తూ కూడా వాళ్ళకు కూడా ఇన్సూరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
మరి ఇప్పుడు పెన్షన్ ఇవ్వాలంటే మీ నుంచి ఏదైనా వాళ్ళు మీరు కార్డు ఏదైనా ఇవ్వాల్సి వస్తుంది మేడం?
కార్డు అంటే త్రూ ఎంపీడీఓనే అండి. ఆల్రెడీ సచివాలయంలో అప్లై చేసుకుంటే అంటే మా మండల్ లెవెల్ ఆఫీసర్కి వస్తుంది. మండల్ లెవెల్ ఆఫీసర్ నుంచి అతను సర్టిఫై చేస్తే మా లాగిన్కి వస్తుంది. 50 అంటే మత్స్యకారుడు అయ్యి, అంటే మత్స్య సహకార సంఘం సభ్యుడైనా ఉండి ఉండాలి, లేదనంటే లైసెన్స్ హోల్డర్ అయినా, ఈ జలాశయాల్లో లైసెన్స్ హోల్డర్ అయినా అయి ఉండాలి.
మీరు లైసెన్స్
వాళ్ళకు మాత్రమే ఇది గుర్తింపు కార్డు కాదు.
గుర్తింపు కార్డు ఇస్తారు.
ఆ సభ్యులు ఆల్రెడీ సభ్యులైన వాళ్ళది మా దగ్గర రిజిస్టర్ అయి ఉండి ఉంటారు. అట్లా రిజిస్టర్ అయి ఉంటేనే వీళ్ళకి 50 ఏళ్ళకి పెన్షన్ అవకాశం వస్తుంది.
వర్తిస్తారు. ఓకే. అంటే వీళ్ళకు పెన్షన్ అంటే ప్రత్యేకంగా ఏదైనా ఉంటుంది అంటారా మేడం?
వేరే వాళ్ళందరికీ రాదు.
పెన్షన్ ఎంత ఉంటుంది మామూలుగా?
లేదు, జనరలే. మామూలుగా జనరల్ పెన్షన్స్ ఏమి ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయి వాళ్ళకు కూడా అవే.
జనరలేనా? ఓకే. మరి చివరిగా మీరు చేపల పరిశ్రమ మీద ఒక అవగాహనగా మీరు వేరే వారికి కూడా చైతన్యం తేవడం కోసం మీరు అవగాహన కార్యక్రమాలు ఏమైనా చేస్తున్నారా?
చేస్తున్నామండి. మామూలుగా ట్రైనింగ్స్ కండక్ట్ చేస్తున్నాం. అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మా సచివాలయం లెవెల్లో మత్స్యకారులకి, నెక్స్ట్ మండలం లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా చేస్తున్నాము.
Okay madam. Okay, thank you madam.